We want justice. We want justice.
చెప్పు బాబు. You came with me. మరి ఇప్పుడే వెళ్తున్నా, వస్తావా మరి?
When like shadow was there, when she turned back to see, someone jumped from that ladder. And when she came to address someone, we saw, like we went to see, is there any way to come or is there anything? Like there we saw that the door was open, and there we found some Vimal packet. And we gave that Vimal packet. We also informed. Also, we gave to the police yesterday night, but today morning I found that packet on the road. How careless they can be. Yeah, we hand over that packet yesterday night to the guard, but they left on the ground. What we can do? How can we believe that we will get the justice? Stop, we stop, we should. It is
అమ్మాయిలు అర్ధరాత్రి సమయంలో ధర్నా చేయడం జరిగింది. దానికి గల కారణం ఏంటి అంటే, నిన్నటి రోజునటువంటి మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అమ్మాయిల బాత్రూంలో చొరబడి అమ్మాయిలను చూస్తున్నారనే ఉద్దేశంతో అనుమానం వచ్చి అమ్మాయిలు నిరసన తెలుపుతున్నారు. ఇది ఈ రోజే కాదు, 2 నెలల క్రితం కూడా ఇదే క్యాంపస్ లో, ఇదే అమ్మాయిల హాస్టల్లో ఇలానే గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి అమ్మాయిల బాత్రూంలోకి తొంగి చూడటము జరిగింది. కాబట్టి ఈ విధంగానే అమ్మాయిలు ఎంత సఫర్ అవుతున్నారు ఇక్కడ. దాంతో పాటుగా ఇక్కడ అమ్మాయిలకు సంబంధించి భద్రతా విషయంలో భద్రతా లోపం ఉందని, అమ్మాయిలకు సరైన భద్రత కల్పించాలని, రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఇక్కడ అమ్మాయిలు నిరసన తెలుపుతున్నారు. Thank you.